రుణమాఫీ ఫెయిల్ అట. మరి నువ్వు చేసిన సక్సెస్ ఏంది కిషన్ రెడ్డి చెప్పాలి. ఇప్పుడు రుణమాఫీ ఫెయిల్ అయింది, బాగుంది, మరి మీరు చేసిన బీజేపీ చేసిన సక్సెస్ ఏందో చెప్పండి. మరి దేశంలో బీజేపీ ఎక్కడ సక్సెస్ సాధించింది, ఏ రంగంలో సక్సెస్ సాధించింది? మరి మీరు రైతాంగానికి మీరేం చేసారు చెప్పండి. కేంద్ర ప్రభుత్వంలో మీరుండి, మీరు కేంద్ర మంత్రిగా ఉండి మీరు తెలంగాణకు తీసుకొచ్చిన నిధులు ఎంత, రైతులకు మీరు చేసింది ఏంది? ఈ చెప్పకుండా ప్రభుత్వం అసమర్థత, రైతుల గోస, రుణమాఫీ ఫెయిలు ఈ మాట్లాడుతున్నారు ఊకే. ఇప్పటికే ఆల్రెడీ 1,00,000 ఉన్నటువంటి రుణమాఫీ అయిపోయింది, 1.5 లక్ష అయిపోయింది, ఇక 15వ తారీఖు 2 లక్షలు కూడా అయిపోతుంది. దాంట్లో టెక్నికల్ ఇష్యూస్ ఉంటే దాన్ని అరికడతామంటే కూడా తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నాడు. సరే, ఏదో ఒక పని చేసాడు, టెక్నికల్గా 1-2 ఇష్యూస్ ఉంటాయి, వాటిని బ్యాక్ ఎండ్లో సార్ట్అవుట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి కాల్ సెంటర్లు ఏర్పాటు చేసారు, అధికారులు దానికోసం సపరేట్గా నియమించారు, అది ఒక వ్యవస్థ పనిచేస్తుంది. అంటే ఊకే ఇప్పుడు ఏదో ఒకటి అనాలి అంతే, అనాలి అంతే. అంటే ఇక ప్రతిపక్ష పార్టీలుగా తమ బాధ్యత ఏంటంటే అధికార పార్టీ ఏం చేసినా కూడా నువ్వు తప్పు పట్టాలి అంతే. అది ఇవాళ కిషన్ రెడ్డి చేస్తున్నాడు. వాళ్ళ పార్టీలోనే చక్కగా కోఆర్డినేషన్ లేదు, అధ్యక్షుడిని ఎవరిని నియమిస్తారో కూడా ఇప్పటివరకు క్లారిటీ లేదు, గందరగోళమైనటువంటి పరిస్థితి బీజేపీలో, మునుపెన్నడూ లేనటువంటి పరిస్థితులు ఇలా స్టేట్ బీజేపీలో చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వలసలు పోయినటువంటి వాళ్ళకి ఉన్నటువంటి వాళ్ళకి సింక్ లేదు, అంతా నాన్ సింక్లో నడుస్తూ ఉంది. బీజేపీలో అంతా నాన్ సింకే, సింక్ ఏదీ లేదు. మొన్నటి మొన్న అసెంబ్లీ జరిగితే ఉన్నటువంటి 8 మంది ఎమ్మెల్యేల కోఆర్డినేషన్ లేదు. మీరు కనీసం ఏం మాట్లాడాలో బ్రీఫింగ్ ఇయ్యరు. మీరు అధ్యక్షుడిగా ఉంటారు, కేంద్ర మంత్రిగా ఉంటారు, మీరు పార్టీ లైన్ కూడా మీరు ఎమ్మెల్యేలకు ఇచ్చి అసెంబ్లీలో మాట్లాడించుకునే పరిస్థితిలో లేదు. అంటే అంత దౌర్భాగ్యంగా ఇవాళ రాష్ట్రంలో బీజేపీ ఉంది. కానీ బీజేపీ మాత్రం అధికారంలోకి వచ్చేయాలి, మేము అధికారంలోకి వచ్చేస్తాం, స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము పోరాటం చేస్తాం, పెద్ద ఎత్తున సీట్లన్నీ మాకే, నెక్స్ట్ బీఆర్ఎస్కి ఆల్టర్నేటివ్ మాదే, Congress కి ఆల్టర్నేటివ్ మాదే తెలంగాణలో అని చెప్పుకునే పరిస్థితి. కొంత చూడండి, నగరాభివృద్ధిపై Congress ప్లాన్ ఏది? Congress ప్లాన్ ఉండంగానే కదా ఇప్పుడు గోదావరికి సంబంధించినటువంటి జలాలు తీసుకొచ్చే కార్యక్రమం రెండో దశకి శ్రీకారం చుట్టింది, దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మూసీ ప్రక్షాళన 10,000 కోట్లతోటి, నాలుగో సిటీ అంటూ కూడా క్లియర్గా రేవంత్ రెడ్డి దాని మీద దృష్టి పెడతా ఉన్నాడు. ఏ ఏ హబ్బులు, 8 ఏ ఏ హబ్బులు పెడతా ఉంటా ఉన్నాడు. ఇప్పటికే సైబరాబాద్, హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటుగా కొత్త సిటీని నిర్మిస్తామని చెప్తున్నాడు. అమెరికాలో దాని మీదే కొంత క్రియాశీలకంగా ముందుకు పోతా ఉన్నాడు. దాన్ని పట్టుకొని ఇప్పుడు Congress ప్లానింగ్, ఇప్పుడు దాకా చెప్పిన ప్లానింగ్ ఏంది నగరాభివృద్ధి పైన? ఆయన అసెంబ్లీలో చెప్పింది ఏంది, మూసీ ప్రక్షాళన గురించి మాట్లాడింది, మరి ఎన్ని ప్లానింగ్ల కింద రావట్లేదా? ప్లానింగ్ ఏది అంటే వీళ్ళకి లేదు ప్లానింగ్. ఫస్ట్ మీ పార్టీకి క్లారిటీ లేదు, ప్లానింగ్ లేదు. పక్కన Congress మీద మీ ప్లానింగ్ ఏదని క్వశ్చన్ చేయాలి. అంటే క్వశ్చన్ చేయటమే ఇక వీళ్ళకి ఉన్నటువంటి ఏకైక లక్షణం, అంతకుమించి వేరే లక్షణమే లేదు. అరే సహకరిద్దాం, కేంద్రంలో మీరు ప్రభుత్వంలో ఉన్నారు, సహకరించండి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి. అది లేదు, మీరు ఒక రూపాయి తీసుకురారు, కిందికి గుంజుతుండాలి కట్టబెట్టి అంతే.